Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? నేను రీసెంట్గా madhapurలో ఉన్న ఈ నన్నయ్య రెస్టారెంట్కి వెళ్ళానండి. ఫుడ్ గురించి చెప్పక్కర్లేదు, వెజ్ ప్రియులకి ఇది మంచి అడ్డా అని చెప్పాలి. ఫస్ట్ నేను వెళ్ళగానే ఒక ఏదైనా ఒక ఫంక్షన్కి వచ్చానేమో అని ఫీల్ వచ్చింది. అంతమంది ఉన్నారు, లంచ్ బ్రేక్ కదా, చాలా ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉన్నారు. ఇందులో మీల్స్ వెజ్ ప్రియులు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. నేను కాంబో ఆఫర్ తీసుకున్నానండి. Dal mango rice with ghee and gongura rice fry. Aloo fry అనేది కామన్ కాంబో అనమాట. ఎంత బాగుందో చెప్పలేను. అంబియన్స్ కానీ అక్కడ నీట్నెస్ క్లియర్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా రీజనబుల్, రీజనబుల్ అంటే చాలా చాలా రీజనబుల్. మీరు ఖచ్చితంగా వెళ్ళాలి. మనకి టూ బౌల్స్లో ఇస్తారు. ఆ బౌల్స్ చూస్తే చిన్నగా ఉన్నాయి కానీ ఒక పర్సన్కి ఈజీగా సరిపోతుంది. నెయ్యి అయితే ఇంకా మామూలుగా వేయలేదండి. టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్, అసలు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. క్వాలిటీ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా madhapurలో ఉన్న వాళ్ళు ఇది విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.